సికిల్ సెల్ వ్యాధి అనువంశికంగా వస్తుందని, దీన్ని నివారించాలంటే అవగాహనతోనే సాధ్యమవుతుందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి అన్నారు. ప్రపంచ సికిల్ సెల్ నివారణ దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రి ఆడిటోరియంలో రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సు జరిగింది. కార్యక్రమంలో మలేరియా, ఫైలేరియా ప్రాంతీయ సంచాలకులు అమర్ సింగ్ నాయక్, జిల్లా వైద్యాధికారి doctor Narender Rathod, RIMS director doctor Jaisingh పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాజర్షి మాట్లాడుతూ సికిల్ సెల్ వ్యాధి సోకిన వారికి రక్తహీనత సమస్య ఉంటుందన్నారు. అందుకే రక్తహీనతపై జూలై 3 వరకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అనంతరం మలేరియా, ఫైలేరియా ప్రాంతీయ సంచాలకులు అమర్ సింగ్ నాయక్ మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలపై సామాన్యులు కూడా అవగాహన పెంచుకోవాలని సూచించారు.
కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మళ్ళీ ఆ డిజీజ్ ఇంకా స్ప్రెడ్ అవ్వదు, అక్కడే ఆపుతారు, అక్కడే కంట్రోల్ అవుతాయి. దీంతో పాటు మనకి ఇక్కడ మన జిల్లాలో 3 ఫేజ్లో ఇక్కడ స్క్రీనింగ్ కూడా చేయడం జరిగింది. మొదటి ఫేజ్లో అన్ని ఏవైతే ట్రైబల్ విద్యా సంస్థలు ఉన్నాయో అక్కడ అన్నిట్లో పిల్లలకి స్క్రీనింగ్ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్లో ఏవైతే పీవీటీజీ హ్యాబిటేషన్స్ ఉన్నాయో అక్కడ కూడా అందరికీ స్క్రీన్ చేయడం జరిగింది. థర్డ్ ఫేజ్ ఇంకా నడుస్తూ ఉంది. సో దాంట్లో కొందరు క్యారియర్ గా ఐడెంటిఫై అయ్యారు, కొందరు డిజీజ్ గా ఐడెంటిఫై అయ్యారు. చాలా తక్కువ శాతం, కానీ స్టిల్ కొందరు ఐడెంటిఫై అయ్యారు. ఎవరైతే క్యారియర్ కానీ డిజీజ్ కానీ ఐడెంటిఫై అయ్యారు వాళ్ళకి జెనెటిక్ కౌన్సిలింగ్ కార్డు కూడా ఇచ్చారు.